మనం రోజు బ్రష్ చేయకపోతే ఏం జరుగుతుంది? నోటిలో బ్యాక్టీరియాలు పార్టీ చేస్తాయి, క్యావిటీస్ ప్రారంభమవుతాయి, దుర్వాసన వస్తుంది. ఇవన్నీ కాకుంటే చిగుళ్ళ వ్యాధి మరియు దంతాల నష్టం కూడా జరుగుతుంది. ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి మనం రోజు ఉదయాన్నే బ్రష్ చేసుకుంటాం. మరి జంతువుల పరిస్థితి ఏంటి? అవి ఎలా బ్రష్ చేస్తాయి? ప్రకృతి వాటి కోసం ఏం ప్లాన్ చేసిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏనుగులు వాటి మోలార్లు అంటే వాటి చివరి దంతాలు కాలక్రమేణా అరిగిపోతాయి. కానీ అవి అదృష్టవంతులు, ఎందుకంటే వాటి జీవితకాలంలో 6 సెట్లు కొత్త దంతాలు వస్తాయి. ఇక dolphin లు ఇవి వాటి దంతాలను ఎక్కువగా నమలడానికి ఉపయోగించవు, ఎందుకంటే అవి ఆహారాన్ని నేరుగా మింగేస్తాయి కాబట్టి తక్కువగా అరిగిపోతాయి మరియు శుభ్రంగా ఉంటాయి. ఇక పులులు, సింహాలు వంటి మాంసాహారులు పచ్చి మాంసం మరియు ఎముకలను నమలడం ద్వారా వాటి పళ్ళు సహజంగా శుభ్రం అవుతాయి. ఇక జింక, జిరాఫీ లాంటి శాకాహారులు ఫైబర్ అధికంగా ఉండే మొక్కలు, గడ్డి ఆకులు, చెట్టు బెరడు నమలడం ద్వారా అవి బ్రషింగ్ లాగా పనిచేస్తాయి. మరియు జంతువుల లాలాజలంలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి, బ్యాక్టీరియాను తగ్గించే శక్తి ఉంటుంది. అందుకే వాటికి క్యావిటీస్ రావు, ఎందుకంటే అవి షుగర్ ఫ్రీ డైట్ ను తీసుకుంటాయి. షార్కులు ఎక్కువ దంతాలను కోల్పోతాయి. వాటి జీవితకాలంలో సుమారు 30,000 దంతాలను కోల్పోతాయి మరియు నిరంతరం కొత్త దంతాలు పెరుగుతూనే ఉంటాయి. పారెట్లు, చిలుకలు లాంటి కొన్ని పక్షులు చెట్టు కొమ్మలు, కర్రలు వంటి వాటితో తమ ముక్కు మరియు పళ్ళను శుభ్రం చేసుకుంటాయి. ఇక ఈ మొసళ్ళకైతే ఏకంగా దంత వైద్యున్నే సృష్టించింది మన ప్రకృతి. ఆ వైద్యుని పేరే plover పక్షి. ఇది ఏకంగా ముసలి నోట్లోకి వెళ్ళి దాని పళ్ళల్లో ఉన్న చిన్న చిన్న మాంసపు మొక్కల్ని శుభ్రం చేస్తుంది. అలా దాని ఆకలి తీర్చుకుంటుంది మరియు ముసలి నోటిని శుభ్రం చేస్తుంది. అందుకే వీటిని ప్రకృతిలో బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు. మరియు ముసలి నోట్లోకి వెళ్ళి ఏకంగా ప్రాణాలతో తిరిగి వచ్చే ఏకైక పక్షి ఇదే. మరి మీ ఇంట్లో పెంపుడు జంతువులకు మీరు ఎప్పుడైనా బ్రష్ చేశారా? అయితే కింద కామెంట్లో రాయండి. Thanks for watching.